Jagan పూర్తిగా ఫోకస్ పెట్టారు ఒక 3 నియోజకవర్గాల మీద. ఆ 3 ఏంటి అంటే, ఒకటి కుప్పం. ఎట్టి పరిస్థితుల్లో Chandrababu ని ఈసారి గద్దె దించాలి, Chandrababu ని కనీసం అసెంబ్లీలో అడుగు పెట్టనివ్వకూడదు, ఎమ్మెల్యేగా కూడా గెలవనివ్వకూడదు అనేది గట్టి ప్రయత్నమే చేస్తున్నారు. అందుకే why not 175 అన్నారు. అలాగే రెండోది మంగళగిరి నియోజకవర్గం. అందుకే మంగళగిరిలో అభ్యర్థులు మారుస్తూ మారుస్తూ ఉన్నారు. ఎట్టి పరిస్థితుల్లో అక్కడ అందరూ కలిసి వైసీపీ సానుభూతి పరులు, లేదంటే ఆల్ రామకృష్ణారెడ్డి గారి వర్గం కానీ, గంజి చిరంజీవి వర్గం కానీ, వీళ్ళందరూ కలిసి మోకుమ్మడిగా అక్కడ వైసీపీ నిలబెట్టిన అభ్యర్థిని బలమైన మెజార్టీతో గెలిపించాలి అనేది ఆయన రిక్వెస్ట్ చేశారు ఇప్పటికే. అంటే నారా Lokesh ని ఎట్టి పరిస్థితుల్లో గెలవనివ్వకూడదని. ఇక మూడోది Pawan కళ్యాణ్. Pawan కళ్యాణ్ ఏ స్థానం నుంచి పోటీ చేసినా, ఏ నియోజకవర్గం నుంచి బరిలో దిగినా అది తమ ఖాతాలో వేసుకోవాలి ఆ నియోజకవర్గం అని చెప్పి గట్టిగా ప్రయత్నం చేస్తున్నారంటే. ఎందుకంటే కుప్పం పరిస్థితి ఎలా ఉన్నా మంగళగిరిలో ఖచ్చితంగా గెలిచే అవకాశాలు ఉంటుంది అనేది. కుప్పం కూడా దాదాపుగా టఫ్ పోటీ ఇవ్వబోతున్నారు అక్కడ వైసీపీ అభ్యర్థి భరత్ అనేది. అలాగే పిఠాపురం విషయానికి వస్తే ప్రస్తుతం వంగగీత ఉన్నారు. ఆమె ఎంపీగా చేసి కాకినాడకి ఇప్పుడు అక్కడికి పిఠాపురం శాసనసభ అభ్యర్థిగా బరిలోకి దిగారు. కాకపోతే వంగగీత ఎంతవరకు గెలవగలరు, ఎంతవరకు పోటీ ఇవ్వగలరు Pawan కళ్యాణ్ బరిలోకి దిగితే అని ఆలోచన చేస్తున్నారు. అవసరమైతే చివరి నిమిషంలో అభ్యర్థిని మార్చే అవకాశాలు కూడా ఉన్నాయని. ఏది ఏమైనా ఈ 3 నియోజకవర్గాల మీద గట్టి ఫోకస్ పెట్టారు జగన్మోహన్ రెడ్డి గారు. ఖచ్చితంగా ఈ 3 ఈసారి తన ఖాతాలో వేసుకోవాలి, ఎట్టి పరిస్థితుల్లో ఈ 3 నియోజకవర్గాలు చేజార్చుకోకూడదు అనేది. నిజంగా అదే జరిగితే అది ఒక పెద్ద మిరాకిల్ అవుతుంది, టీడీపీకి పెద్ద షాక్ అవుతుంది.